Hyderabad metro ప్రయాణికులకు బిగ్ షాక్ ఇచ్చింది. మెట్రో కార్డుపై ఉన్న పది శాతం రాయితీ పూర్తిగా ఎత్తివేశారు. దీంతో పాటు హాలిడే కార్డులను కూడా రద్దు చేశారు. ప్రయాణికులు ఎక్కువగా ఉండటమే కారణమని అధికారులు చెబుతున్నారు. మెట్రో రైలు రాయితీల రద్దుపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
Hyderabad metro ప్రయాణికులకు ఎల్ఎన్టీ బిగ్ షాక్ ఇచ్చింది. డిస్కౌంట్ గతంలో ఉన్నటువంటి కార్డు మెట్రో కార్డు మీద జర్నీ చేసే వాళ్ళకి ఇచ్చేటటువంటి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ని పూర్తిగా ఎత్తేసింది. దాంతోపాటు హాలిడే కార్డు కూడా, అంటే సెలవు దినాల్లో యాభై తొమ్మిది రూపాయలతో పూర్తిగా ఉచితంగా జర్నీ చేయొచ్చు రోజంతా, అది కూడా ఆ తీసివేసింది. దీంతో ప్రయాణికులు కొంత ఇబ్బందికి గురవుతున్నారని చెప్పిన కొంతమంది ప్రయాణికులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఏంటి డిస్కౌంట్స్ అన్ని మెట్రో ఎత్తేసింది, ఎలా చూస్తారు దీన్ని?
యాక్చువల్లీ ఇప్పుడు సమ్మర్ కదండి, సో ఏంటంటే ఎండలో చాలా వరకు ట్రావెల్ చేయాలంటే కష్టం కాబట్టి మెట్రో కార్డు మాకు చాలా యూజ్ అవుతుంది. అండ్ that Sunday ఇంకా ఇంపార్టెంట్ అనమాట. సో ఆఫర్స్ ఉంటేనే బెటర్ యాక్చువల్లీ మాలాంటి వాళ్ళకి. సో లాంగ్ డిస్టెన్స్, ఇప్పుడు నేను అమీర్పేట నుంచి ఎల్బీ నగర్ వెళ్తున్నాను. ఎల్బీ నగర్ నేను టూ వీలర్ మీద ట్రావెల్ చేయలేను, ఆబ్వియస్లీ మెట్రోనే యూజ్ చేస్తాను. కాబట్టి మెట్రో ఆఫర్స్ కంటిన్యూ చేస్తేనే హ్యాపీ.
రైట్, మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి జర్నీ చేస్తూ ఉంటారు, ఆఫర్ల గురించి ఏం చెప్తారు?
నేను అమీర్పేట నుంచి ఉప్పల్ వెళ్తున్నా. యాక్చువల్గా ఆఫర్ ఉంటేనే బెనిఫిట్ కదా, ఎందుకంటే ఎండగా ఉంటుంది, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, టైం సేవ్ అవుతుంది. సండే వస్తే పిల్లల్ని తీసుకొని అట్లా బయటికి వెళ్ళడం ఇదంతా ఉంటుంది కాబట్టి అదేదైనా ఉంటే గవర్నమెంటే భరించాలి, కానీ ఇట్లా తీసేయడం అనేది అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే రెగ్యులర్గా మేము మెట్రోలోనే జర్నీ చేస్తాం, కార్డ్ అనేది కూడా చాలా యూజ్ చేస్తాము. ఆఫర్స్ అన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాము.
రైట్, అది మెట్రో ప్రయాణికులు ప్రధానంగా చెప్తున్నారు. ఈ ఆఫర్స్ ఉండడం వల్లనే యూజ్ అవుతుంది. ఎందుకంటే ప్రస్తుతం మనం అమీర్పేట మెట్రో స్టేషన్ దగ్గర చూడొచ్చు, ఇది ఇంటర్ చేంజ్ స్టేషన్. ఇది ఇక్కడ నుంచి లక్షల సంఖ్యలో ప్రయాణికులు వెళ్తూ ఉంటారు. ఇటు ఎల్బీ నగర్ నుంచి మియాపూర్, అదేవిధంగా నాగోల్ నుంచి రాయదుర్గం వెళ్ళేటటువంటి వాళ్ళకి ఇంటర్చేంజ్ సెక్షన్గా ఇది ఉంటుంది. ప్రతిరోజు కూడా ఇప్పుడు ఐదు లక్షల మంది ప్రయాణికులు ప్రయాణం చేస్తున్నారు. ఇట్లాంటి మెట్రోకి మెట్రో సంబంధించినటువంటి ఆఫర్లు ఎత్తివేయడం కొంత ఇబ్బంది కలిగించే పరిస్థితి అని చెప్పి కూడా ప్రయాణికులు చెప్తున్నారు. ఎల్ఎన్టీ ఎత్తేసింది కాబట్టి ప్రభుత్వం అయినా సరే కొంత దీనిపైన ఆ ప్రయాణికులకి యూజ్ అయ్యే విధంగా ప్రభుత్వం తీసుకోవాలి. ప్రభుత్వం అయినా సరే అంటే కొంత భారాన్ని భరించాలి, ప్రయాణికులకు యూజ్ అయ్యే విధంగా ఉండాలనేది ప్రయాణికులు చెప్తున్నటువంటి మాట. కెమెరా పర్సన్ ప్రభాకర్తో సతీష్, NTV హైదరాబాద్.